నెల్లూరు ఉదయగిరి ఉపాధి హామీ పథకంలో అవినీతి భాగోతం వెలుగు చూసింది నిబంధనలను ఉల్లంఘించి అక్రమాలకు పాల్పడిన పదహారు మంది సిబ్బందిని సస్పెండ్ చేస్తూ అధికారులు కఠిన చర్యలు తీసుకున్నారు తొంభై మూడు లక్షల విలువైన రికార్డులు మాయమయ్యాయని గుర్తించిన అధికారులు దీనిపై విచారణ వేగవంతం చేశారు అక్రమ లావాదేవీలో ప్రమేయమున్న వారి నుంచి ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల రికవరీకి ఆదేశాలు జారీ చేశారు డ్వామాపీడి గంగా భవాని తెలిపిన వివరాల ప్రకారం సస్పెండ్ అయిన వారిలో తొమ్మిది మంది ఫీల్డ్ అసిస్టెంట్లు మూడు టెక్నికల్ అసిస్టెంట్లు రెండు కంప్యూటర్ ఆపరేటర్లు ఒక ఏపీఓ ఒక ఈసీ ఉన్నారు ప్రభుత్వ నిబంధనలు దుర్వినియోగం చేసిన వారిపై మరింత లోతుగా దర్యాప్తు జరిపేలా చర్యలు చేపట్టారు ఈ స్కామ్పై అధికారులు పూర్తిస్థాయి విచారణ ప్రారంభించారు రికార్డులు మాయం కావడంపై పోలీసులు కేసు నమోదు చేశారు ఉపాధి హామీ నిధులను వాడుకునే వారిపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు అవినీతికి పాల్పడిన వారెవరూరని మరింత మందిపై విచారణ కొనసాగుతుందని పీడి స్పష్టం చేశారు ఈ ఘటనతో ఉదయగిరి ఉపాధి హామీ పనుల్లో అనేక అనుమానాలు ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసే వారిని ఉపేక్షించ బొమ్మంటూ అధికారులు హెచ్చరించడంతో ఇతర ప్రాంతాల్లోనూ ఇలాంటి స్కామ్లపై దర్యాప్తు ముమ్మరంగా సాగనుంది రికార్డ్స్ కస్టోడియన్ ఆఫ్ ద రికార్డ్స్ అనేది ఎంసీసీ కానీ రికార్డ్స్ మా దగ్గర లేవు అనేది పెద్ద అభియోగం అండి నిజంగానే ఒక ఏపీఓ అండ్ స్టాఫ్ ఇంక్లూడింగ్ టీఏల్ కానీ ఎంపీఎల్ కానీ సిఓస్ కానీ అకౌంటెంట్స్గా ఎవరు కూడా బాధ్యత తీసుకొని రికార్డ్స్ అనేది ఆఫీస్లోనే ఉండాలి బయటకు పోకూడదు బయటకు పోవడం అనేది పెద్ద నేరం కాబట్టి వీటన్నింటిని సంబంధించి ఫస్ట్ అసలు మిస్సింగ్ ఆఫ్ ఫైల్స్కి మనం ఎవరు కూడా మనుషులను చూసి ఏం పని పనిచేస్తున్నారని చెప్పి ఓన్లీ రికార్డే కాబట్టి ఆ రికార్డే లేనప్పుడు అది మేజర్ పెనాల్టీ అండి దానికి టీఓ గారిని ఇప్పుడు మిస్సింగ్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా పోలీస్ కంప్లైంట్ లాంచ్ చేయమన్నామండి ఎక్కడ మిస్ అయినది ఎవరి దగ్గర ఉన్నది బయటకు వస్తాయి ఈ యొక్క మొత్తం పద్నాలుగు కోట్లకు సంబంధించిన ఆడిట్లో మనం రికవరీకి ఈ మెజర్మెంట్ డీవియేషన్స్ మస్టర్ రికవ ఈ డబుల్ జాబ్ కార్డ్స్ ఇవన్నీ కూడా వాలంటీర్స్ అన్నీ కూడా రికవరీ పెట్టడం జరిగింది ముప్పై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు వీళ్ళందరిపై కూడా ఎవరు రికార్డ్ కస్టోడియన్ అయినటువంటి వీళ్ళందరిపైన కూడా కేసు ఫైల్ చేయమన్నాము ఎక్కడ ఉన్నాయో బయటకు వస్తాయి రికార్డ్స్ అన్ని కూడా ఇది ఏపీఓ ఈసీ టీఏలు ముగ్గురు సీఓలు ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్స్ తొమ్మిది మంది ఇప్పుడు వాళ్ళు అసలు ఈవెన్ రికార్ వర్క్స్ కూడా ఫీల్డ్ లో చూపించకుండా రికార్డ్స్ హ్యాండ్వర్ చేయకుండా మళ్ళా ఒకరికొకరు బెదిరించుకోవడం అనేది చూస్తా ఉన్నాము కాబట్టి ఇట్లాంటిది ఎక్కడ కూడా ఇంకా రిపీట్ కాకూడదు ఇది మేజర్ పనిష్మెంట్ అండి వీళ్ళందరికీ కూడా ఈవెన్ ఏపీఓ సూపర్విజన్ ల్యాక్సెస్ ఏమంటే అసలు చేసిన ఈ రికార్డ్స్ ఫైవ్ మిస్ అయ్యిందని ఒకటి అది మేజర్ సూపర్విజన్ ల్యాక్సెస్ అసలు చేయాల్సిన పని అతను చేయలేదు మిగిలిన పంచాయతీల్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఒక్కరు కూడా రికార్డ్స్ అప్డేషన్ రికవరీకి అయితే ఇప్పుడు మేజర్ ఇప్పుడు మళ్ళీ అందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుందండి రిక రికవరీకి వాళ్ళ శాలరీ డిడక్షన్ కూడా చేయడం జరుగుతూ ఉంది దాన్ని అయితే ఇంప్రూవ్ చేయడానికి మేము నోటీసు సెకండ్ టైం ఇవ్వడం జరిగింది ఒక వన్ మంత్ బ్యాక్ వన్ మంత్ బ్యాక్ ఇవ్వడం జరిగింది దాని వాళ్ళ దగ్గర శాలరీ కమిట్మెంట్ తీసుకుని రికవరీకి శాలరీలో రికవరీ చేయడానికి మేము చర్యలు తీసుకున్నాం పంచాయతీ అంటే సెకనాలపల్లి ఉదయగిరి కొల్లయ్యపల్లి కొండాయపాలెం అయ్యవారిపల్లి తిరుమలపురం వెంగళరాజు వెంగళ రావునగర్ చెరువుపల్లి ఇది అసలు రికార్డ్స్ అనేది హ్యాండ్ వాచ్ చెయ్యి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు అది ఏమనేది బయటికి తీయాల డ్రా ప్రకారం ఫీల్డ్ అసిస్టెంట్స్ అకౌంట్ గా వెండర్ గా క్రియేట్ ఇస్తే వాళ్ళు బోర్డ్స్ కన్స్ట్రక్షన్ చేస్తారు అనేది ఇన్స్ట్రక్షన్ ఎక్కడ డ్రా చేస్తున్నారు కానీ ఎక్కడ కూడా బోర్డ్స్ అనేవి పెట్టలేదు కాబట్టి వీటన్నిటికీ కూడా రికవరీ ఆదేశించడం జరిగిందండి ఒక్క రెండు పంచాయతీల్లో మాత్రం విదిన్ టెన్ డేస్ లో కన్స్ట్రక్షన్ చేసి చూపించడం జరుగుతుంది అన్నారు దానికి ఏపీ ఎంక్వైరీ చేశారు